ఉక్రెయిన్ రష్యా యుద్ధం నేపథ్యంలో తాజాగా ఒక ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. పొరుగున ఉన్న నాటో సభ్యదేశం పోలాండ్ గగనతలంలోకి రష్యా డ్రోన్లు ప్రవేశించాయి. అయితే పోలాండ్ వాటిని కూల్చివేసింది. మంగళవారం రాత్రి కొన్ని గంటల వ్యవధిలో పెద్ద సంఖ్యలో రాష్ట్ర డ్రోన్లను నేలమట్టం చేశామని, ఇందుకు నాటో దేశాలు సైతం సహకరించాయని పోలాండ్ తెలిపింది. రష్యా తీరును దురాక్రమణ చర్యగానే పరిగణిస్తున్నట్లు స్పష్టం చేసింది. కొన్ని డ్రోన్లు రష్యా మిత్రదేశమైన బెలారస్ భూభాగం గుండా తమ గగనతలంలోకి వచ్చాయని పేర్కొంది. దాడులు జరగొచ్చునన్న అంచనాతో మంగళవారం రాత్రి నుంచి బుధవారం ఉదయం దాకా పోలాండ్ సైన్యం అప్రమత్తంగా వ్యవహరించింది. పదికి పైగా డ్రోన్లు తమ గగనతలంలోకి ప్రవేశించినట్లు పోలాండ్ రక్షణ మంత్రి పేర్కొన్నారు. తాజా పరిణామాల నేపథ్యంలో ముందు జాగ్రత్త చర్యగా వార్సా ఎయిర్పోర్ట్ నుంచి విమానాల రాకపోకలను కొన్ని గంటల పాటు నిలిపివేశారు. మరోవైపు ఉక్రెయిన్లోని పశ్చిమ ప్రాంతాలపై రష్యా సైన్యం డ్రోన్లతో దాడులకు దిగింది. రష్యా, బెలారస్ ఉమ్మడిగా మిలిటరీ డ్రిల్స్ నిర్వహిస్తున్నాయి. ఈ నెల పదహారవ తేదీ దాకా ఇవి కొనసాగుతాయట. అయితే సాంకేతిక సమస్యల వల్ల కొన్ని డ్రోన్లు పోలాండ్ గగనతలంలోకి ప్రవేశించాయని బెలారస్ సైన్యం వెల్లడించింది. అలా దారి తప్పి వెళ్లిన డ్రోన్లనే పోలాండ్ కూల్చివేసినట్లు స్పష్టం చేసింది. కాగా తమ డ్రోన్లను పోలాండ్ కూల్చడంపై రష్యా రక్షణ శాఖ స్పందించింది. తమ టార్గెట్ పోలాండ్ కాదని బుధవారం వివరణిచ్చింది. ఉక్రెయిన్ పశ్చిమ ప్రాంతంలోని సైనిక పారిశ్రామిక కాంప్లెక్స్ పై దాడి చేయడానికి డ్రోన్లను ప్రయోగించినట్లు తెలిపింది. పోలాండ్ భూభాగంపై దాడి చేయాలన్న ఉద్దేశం ఎంత మాత్రం లేదని వివరణిచ్చింది. డ్రోన్ల అంశంపై ఆ దేశ రక్షణ శాఖతో చర్చించడానికి సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించింది. అయితే నాటో, యూరోపియన్ యూనియన్ మాత్రం రష్యా ఉద్దేశపూర్వకంగానే ఈ చర్యకు పాల్పడిందని అంటున్నాయి. ఉద్రిక్తతలను రెచ్చగొట్టే దుస్సాహసాలకు రష్యా స్వస్తి పలకాలని ఫ్రాన్స్ అధ్యక్షుడు మేక్రాన్ స్పష్టం చేశారు. అయితే రష్యా డ్రోన్లు పోలాండ్కి రావడంతో నాటో ఒప్పందంలోని ఆర్టికల్ నాలుగు కింద కూటమి దేశాలు అత్యవసర చర్చలు జరిపాయి. ముందుగా ఏర్పాటు చేసుకున్న సమావేశంలో ఈ అంశంపై చర్చించారు.